ఇవాళ తెలంగాణలో రాష్ట్రపతి పర్యటన. నల్సార్ వర్సిటీ ఇరవై ఒకటవ స్నాతకోత్సవంలో పాల్గొననున్న ముర్ము. ఇవాళ హైదరాబాద్ కు కేంద్ర మంత్రి జేపీ నడ్డా. పార్టీ బలోపేతం, సభ్యత్వ నమోదుపై నేతలకు దిశానిర్దేశం. నేటి నుంచి తిరుమల లడ్డూ వివాదంపై సిట్ విచారణ. లడ్డూ తయారీదారులతో భేటీ కానున్న బృందం. గతంలో లేని డిక్లరేషన్ ఇప్పుడే ఎందుకు? చంద్రబాబుపై మాజీ సీఎం జగన్ ఫైర్. అన్ని మతాలను గౌరవించడం అంటే ఆచారాలు పాటించడం. డిక్లరేషన్ ఇవ్వలేక మాపై నెపం మోపుతున్నారని చంద్రబాబు ఫైర్. తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందన్నది అబద్ధం. తప్పు చేసే వీలు లేకుండా టీటీడీ వ్యవస్థలుంటాయన్న జగన్. పదే పదే అబద్దాలు చెప్పినంత మాత్రాన అవి నిజాలు కావు. తిరుమలను అపవిత్రం చేసిందే కాక ఎదురుదాడి చేస్తున్నారంటూ చంద్రబాబు ఆగ్రహం. తిరుమల దర్శనానికి డిక్లరేషన్ ఇవ్వమంటే కుల ప్రస్తావన ఎందుకు? మాజీ సీఎం జగన్ను ప్రశ్నించిన రఘునందన్ రావు. పోటీపడి మరీ మత రాజకీయాలకు తెరలేపారు. టీడీపీ, జనసేన, వైసీపీ పార్టీలపై షర్మిల ఫైర్. తిరుమల లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టుకు వైవి సుబ్బారెడ్డి అక్టోబర్ నాలుగున విచారణ చేపట్టనున్న సుప్రీం. ఏపీ కర్ణాటక మధ్య ఆరు కీలక ఒప్పందాలు. A P, Karnataka, Kerala, Tamil Nadu elephant corridor ఏర్పాటుకు నిర్ణయం. విశాఖ స్టీల్ ప్లాంట్కు శాశ్వత పరిష్కారం కోసం ముమ్మర ప్రయత్నాలు, ప్రతిపాదనలు పరిశీలిస్తోన్న కేంద్రం. సంక్షేమంతో పాటు పర్యాటక రంగాన్ని ముందుకు తీసుకెళ్తాం. మూసీ ప్రక్షాళన కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నామన్న సీఎం. మాది నిర్మాణం, కాంగ్రెస్ విధ్వంసం. హైడ్రా కూల్చివేతలపై మరోసారి ఫైర్ అయిన కేటీఆర్. కోర్టు కేసులో ఉన్న భవనాన్ని ఎలా కూలుస్తారు? అమీన్పూర్ కూల్చివేతలపై హైడ్రాకు హైకోర్టు నోటీసులు.
ఇళ్లను కూల్చేసే ముందు బాధితులకు ఏమిస్తారో చెప్పాలి. సీఎం రేవంత్ ను డిమాండ్ చేసిన ఎమ్మెల్యే రాజాసింగ్. దసరాలోపు అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేయాలి. కాంగ్రెస్ సర్కార్కు హరీష్ రావు డెడ్ లైన్. గాంధీభవన్లో ప్రజావాణి కార్యక్రమం. ప్రజల నుంచి వినతులు స్వీకరించిన నేతలు. మంత్రి పొంగులేటి నివాసంలో ఈడీ తనిఖీలు. పదిహేను చోట్ల ఏకకాలంలో సోదాలు చేసిన అధికారులు. రాజకీయంగా ఎదుగుతున్న వారిపై ఈడీతో దాడులు చేయిస్తున్నారు. కేంద్రంలోని బీజేపీ సర్కార్పై టీపీసీసీ చీఫ్ ఫైర్. మైనర్గా ఉన్నప్పుడే లైంగిక దాడి చేశాననేది అబద్ధం. జానీ మాస్టర్ పోలీస్ విచారణలో కీలక అంశాలు. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఉత్తరాంధ్రకు భారీ వర్ష సూచన. దక్షిణ కోస్తాలో అక్కడక్కడా జల్లులు పడతాయన్న వాతావరణ శాఖ. జమ్మూ కశ్మీర్కు రాష్ట్ర హోదా ఎన్డీఏ ప్రభుత్వంతోనే సాధ్యం. ఎన్నికల ప్రచారంలో కేంద్ర మంత్రి జేపీ నడ్డా. కొద్ది కొద్దిగా దిగొస్తున్న బంగారం ధర, నిలకడగా పెరుగుతున్న వడ్డీ రేటు. కాన్పూర్ టెస్టుకు వర్షం అడ్డంకి. తొలి రోజు ముప్పై ఐదు ఓవర్లకే ముగిసిన ఆట.